నమస్తే, నేను డాక్టర్ సుప్రజ, Sarada Hospital Nellore నుంచి. ఈరోజు ఇప్పుడే ఒక ఫంక్షన్ పోయేసి వస్తున్నాను. ఆ ఫంక్షన్‌లో ఏందంటే జొన్న రొట్టె పెట్టారు. అందరము మనకు నెల్లూరులో కొంచెం స్పెషల్ కాబట్టి జొన్న రొట్టె అందరం తింటా ఉన్నాము. అందులో ఒక ప్రెగ్నెంట్ లేడీ కూడా వచ్చి తిని, నాకు తను తెలుసు. ఆహ్, సో, మేడం నేను ప్రెగ్నెంట్ కదా, జొన్న రొట్టె తినొచ్చా? ఇంట్లో అమ్మోళ్ళేమో వేడంటున్నారు, అందుకని తినొద్దంటున్నారు అన్నారు. నాకు చాలా నవ్వొచ్చింది. కానీ ఆహ్, జొన్న రొట్టి మనకు చాలా చాలా మేలు చేస్తుందది. రాయలసీమలో చాలా మటుకు జొన్న రొట్టె తింటారు. మనకిక్కడ అలవాటు లేకుండా కోస్తా మొత్తం మనం రైసే తింటాం కాబట్టి అంతే అలవాటుండదు. కానీ జొన్న రొట్టె తినిన దానివల్ల మనకేమవుతుందంటే కంపేర్‌గా రైస్ తినేదానికంటే కూడా ఆహ్, గ్లూకోజ్ అంటే అబ్జార్ప్షన్ తక్కువగా ఉండి గ్లూకోజ్‌ని కంట్రోల్‌గా రిలీజ్ చేస్తుంది కాబట్టి బేబీకి చాలా మంచి జరుగుతుంది. మనము రైస్ తిన్న దానివల్ల బేబీకి గ్రోత్ ఎక్కువైపోయి ప్రెగ్నెంట్‌లో జెస్టేషనల్ డయాబెటిస్ అంటే ప్రెగ్నెంట్‌లో షుగర్ వచ్చే.